Realize the motive behind that. చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తూ ఉంటాం, హంతకులు మన మధ్యనే ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that, because it appears that they're helping you.
హంతకులు మన మధ్య ఉంటాం మనం కనిపెట్టలేమంటుంది ఆవిడ, సొంత చెల్లి రాజు ఎవరో జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు పిల్ల సజ్జలు కూడా అలాగే ఉన్నాడు మధ్యలో, వాళ్ళ మధ్యలో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు అక్కడ ఉన్న వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ మీదకి జనసేన మీదకి రెచ్చగొడుతున్నాడు. కానీ క్లియర్గా అక్కడ ఉంది, ఎవరో ఇద్దరు తోసి వెళ్ళిపోయారట. గవర్నమెంట్ ఆల్దైనప్పుడు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? సొంత కార్యకర్త కదా, ఎందుకని ఎంక్వైరీ చేయలేదండి? ఒక్కసారి ఈ యాంగిల్లో ఆలోచించండి. ఇప్పుడు కొంతమంది పనికిమాలిన వాళ్ళు ఉన్నారు, ఒకే అబద్ధాన్ని వంద మందితో వంద సార్లు చెప్పించితే నిజమ నిజమైపోద్ది అనుకుంటున్నారు ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గారు పిల్ల సజ్జలు లాంటి వాళ్ళు. కానీ తెలుగుడు అంటే తెలివైనడు నిరూపించండి. ఏ గొట్టంగాడు వచ్చి మా బాబాయిని చంపేసింది chandrababu naidu అంటే నమ్మాం, మమ్మల్ని కోడికత్తి డ్రామా కోడికత్తి పొడిచేపోయింది chandrababu naidu అంటే నమ్మాం, రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు chandrababu naidu గారు సీఎం కాబట్టి ఆయనే చంపేసి ఉంటారంటే నమ్మాం, రాజారెడ్డి గారు చచ్చిపోయినప్పుడు chandrababu naidu గారు సీఎం కాబట్టి ఆయనే చంపేసి ఉంటాడంటే నమ్మాం. ఎన్ని నమ్ముదాం ఇంకా? అవన్నీ అబద్ధాలని తెలిసిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారిని చంపింది రిలయన్స్ వాళ్ళు అని చెప్పి రిలయన్స్ మాటల మీద దాడి చేయించాడు జగన్ అన్న. ఆయన గెలిచాక అదే రిలయన్స్ వాడికి ఎంపీ పదవి ఇచ్చాడు. అర్థమైందా మీకు? ఇక గొడ్లపోటు కోడికత్తి డ్రామా అని తెలిసిపోయింది. ఇంకా ఎన్ని డ్రామాలు నమ్ముదాం? అసలు మన సిగ్గుందంటారా? ఆ వైసీపీలో కొంతమంది ఇంకా వాళ్ళు వెనకేసుకొచ్చి వాళ్ళని అడుగుతున్నాను, మీరు అన్నం తింటున్నారు గడి తింటున్నారా? అన్నం తింటున్నారు గడి తింటున్నారు చెప్పండి చాలు. ఇంకెన్ని నమ్ముతారు ఇలాంటి డ్రామాలు? బిల్డప్ మామూలు బిల్డప్ ఇవ్వలేదు. ఆ పిల్లలతో మాట్లాడిగో సాక్షి, ఆ పిల్లలతో మాట్లాడించేసి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడించేసి, ఇది కూడా ఈ డ్రామా కూడా చూడండి ఒకసారి మీరు.
తెలియదు అసలు.
పాపం ఈ పిల్లలకి ఏమీ తెలియదు, చిన్న పిల్లలకి వాళ్ళతో ఏదో ఒకటి అబద్ధాలన్నీ చెప్పించేసి, ఎందుకంటే చంపింది ఏళ్ళ కాబట్టి ఇప్పుడు అవతల వాళ్ళ మీద చెప్పించేయాలి. అందుకే మొత్తం ఒక దొంగల ముఠ కమ్మేసినట్టు, ఓ దండుపాళ్యం బ్యాచ్ కమ్మేసినట్టు కమ్మేశారు కుటుంబాన్ని. ఆ కుటుంబంలో ఒక ఆడకూతురు నాలుగు దూరం చేశారు. మళ్ళీ క్రిమినల్ కొడుకులందరూ ఆ కుటుంబాన్ని కమ్మేసి వాళ్ళు మళ్ళీ మోసం చేస్తున్నారండి. chandrababu naidu గారికి ఇలాంటి నాటకాలు రావండి, పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి దొంగ నాటకాలు ఆడటం రాదు. ఇలాంటి శవరాజకీయాలు చేయటం, మనుషులు చంపేసి దాన్ని వాళ్ళు ఎదుగుదలకు వాడుకోవటం వీళ్ళకి తెలియదండి. అది ఒక్క జగన్ రెడ్డికే తెలుసు.
అసలు ఇలా జరిగింది కూడా నాకు తెలియదు.
ఇలాగ జరిగింది మరి నాకు తెలియదు అసలు. ఆ టైంలో నేను మా చెల్లి స్కూల్కి వెళ్ళాము, అసలు మాకు తెలియదు ఇలా జరిగిందని.
ఆ పిల్లలతో చెప్పించేద్దామని ఈ ప్రయత్నం సాక్షి మీడియా వాడు. అమ్మ ఇలా ఏమైనా అమ్మ ఏడ్చిందా, ఏమైనా మెసేజ్లు చూసిందా, మెసేజ్ చూసి కన్నీ ఆడి ఆడి ప్రశ్నలు. అంత చిన్నపిల్లలు ఎన్ని గమనిస్తారా అంటే అవును అని చెప్పిస్తే అదిగో పిల్లలు కూడా అన్నారు కాబట్టి వాళ్ళే చంపేశారు అనేది ప్రచారంలో తీసుకెళ్ళాలని. అమ్మా
ఉమ్,
వీళ్ళందరూ చెప్పారు ఫంక్షన్ మీద మెట్లు పడిపోయిందని చెప్పారు.
ఉమ్,
నిజం
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి, అందరూ జాగ్రత్తగా ఆలోచించండి. ఆ పిల్లలకి చెప్పారంటే ఫంక్షన్కి వెళ్ళి మెట్ల మీద పడిపోయిందని. అంటే ఆ ఇంట్లో వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి అదేగా చెప్పుంటారు, మెట్ల మీద పడిపోయిందని చెప్పారట. ట్రైన్ యాక్సిడెంట్ అయితే ట్రైన్ యాక్సిడెంట్ అయిందని కదా చెప్పాలి, ట్రైన్లోంచి పడిపోయిందని కదా చెప్పాలి. ఫంక్షన్లో మెట్ల మించి పడిపోయింది అని ఎందుకు క్రియేట్ చేశారు ఆ కుటుంబంలో అలాగే చుట్టుపక్కల వాళ్ళకి? నిజంగా అమ్మాయి ట్రోలింగ్కి భరించలేక సూసైడ్ చేసేసుకునే ఉండుంటే, సూసైడ్ ప్రయత్నమే చేసుంటే, ఆవిడ ప్రయత్నం చేసిన ఏడో తారీఖునే ఇదిగో తెలుగుదేశం జనసేనలు చేసిన ట్రోలింగ్కి పలానా అమ్మాయి ట్రైన్ కింద పడిపోయిందని ఎందుకు ప్రచారంలోకి రాలేదు? అమ్మాయి బతికేస్తుందేమో అని ఎందుకు కంగారు పడ్డారు? అమ్మాయి చనిపోయేదాకా ఆరు చంపేసేదాకా, వాళ్ళే చంపేసేదాకా ఈ విషయాన్ని ఎందుకు బయటకు తీసుకురాలేదు? ఎంతమందిని చంపుతారండి ఇంకా వైసీపీ వాళ్ళు? ఇంకా ఎన్ని ప్రాణాలు పొట్టన పెట్టుకుంటారండి? ఇది ఈ ఈ పదవుల కోసం, ఈ అధికారం కోసం, ఒక్కడి జీవితం కోసం ఎంతమందిని చంపుతారయ్యా మీరు?
మేము ఇద్దరం నమ్మాము.
ఉమ్.
అసలు తెలియ ఇలా జరిగిద్దని అసలు తెలియలేదు మాకు.
అంటే అమ్మ వీడియో మాట్లాడింది కదా, ఆ వీడియో రెగ్యులర్ చూసేదా ఇంట్లో ఫోన్లో?
చూసిద్ది.
చూసాడు ఏమన్నది అమ్మ? ఏమన్నా చెప్పేదా లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడేదా?
అసలు మామూలుగా అయితే మమ్మీ తనలో తనే ఏడ్చేసిద్ది, అసలు చెప్పదు ఎవరికి.
ఆ, ఉమ్.
మామూలుగా అయితే మా అమ్మ తనలో తనే ఏడ్చేస్తుంది ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, బయట ఎవరికి చెప్పదు. వేరే వేరే సంఘటనల్లో ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ దగ్గర చూసిన క్వాలిటీ చెప్పింది. పైన ఏం రాసాడండి లఫుట్గాడు? ఆ వీడియో చూసి అమ్మ చాలా ఏడ్చేసింది, ఆ పిల్ల అన్నట్టు అనమాట. ఎందుకు ఇన్ని తప్పులు, ఇన్ని అబద్ధాలు ఎందుకు క్రియేట్ చేస్తున్నారండి? అక్కడ ఏది జరిగిందో వాస్తవం ఏంటో అది వెలికి తీయకుండా బయటికి, పోలీస్ ఎంక్వైరీ అక్కడ జరగకుండా ఎందుకు సాక్షి మీడియా ఎంక్వైరీ జరుగుతుందండి? పిల్లలు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి ఎందుకు రాసి ఎందుకు ప్రచారం చేస్తున్నారండి? తెలియట్లేదా? దీని వెనకతలు వీళ్ళే ఉన్నారు కాబట్టి, చంపిన దాంట్లో వాళ్ళ హస్తం ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి గతంలో వివేకానంద రెడ్డి గారి బాడీని రక్తం కడిగేసి అది తీసుకొచ్చి పువ్వులతో అలంకరించి ఎలాగైతే పెట్టులో పెట్టి తీసుకుపోదాం అనుకున్నారో ఇది కూడా అదే ప్రయత్నం, సేమ్ టు సేమ్ ఇన్సిడెంట్లు. లేకపోతే అమ్మాయి జనరల్గా మా అమ్మాయి ఏదైనా బాధ వస్తే తనలో తనలో ఏడ్చేసుకుంటుందండి, బయట ఎవరికి చెప్పదండి అన్న మాటనే ఆ వీడియో చూసి మా అమ్మ చాలా ఏడ్చిందండి. ఎందుకు ఈ క్రియేషన్స్ ఎందుకు జరుగుతున్నాయి?
ఆలోచించండి ఒకసారి, ఇంకా ఎంతమందిని చంపేస్తారు వైసీపీ వాళ్ళు.
తనలో తను ఏడ్ చేసుకుంటుంది. సో నాకు తెలియదు ఇలా జరిగిందని.
ఉమ్.
ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. అమ్మాయి నిజంగానే ఒకవేళ ట్రోలింగ్కి గురైతే, బాధపడితే ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. ఇంట్లో పిల్లలకు, భర్తకి, అత్తగారికి అందరికీ చెప్పి బాధపడుతుంది. పలానా వాళ్ళు నన్ను ఇలా తిడుతున్నారు, రండి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఏదో ఒక టాపిక్ జరుగుతుందండి. అది ఏమీ జరగలేదు ఇంట్లో. ఎందుకంటే ఈ వీడియో తర్వాత వాళ్ళ అత్తగారు కూడా మాట్లాడారు, ఆవిడకి కూడా చెప్పలే. అంటే ఆవిడ బాధపడలే. అంటే ఆవిడని ఎవరో ట్రాప్ చేసి రైల్వే స్టేషన్కి తీసుకెళ్లారు. అంటే అమ్మాయి చనిపోతే ఆ బ్లేము వీళ్ళ మీద వేసేయచ్చు, ఎలాగ ట్రోలింగ్ జరుగుతుంది కాబట్టి. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా చాలా అమాయకురాలు కదండి. ఈ T D P social media handles, Y C P social media handles, వాళ్ళ ఫేస్బుక్ ఆ చూస్తుంటే ఏమి ట్రోలింగ్ లేని కనపడవు. పైగా ఒక హౌస్ వైఫ్ ట్రోలింగ్ ఏమైనా జరుగుతుందేమో అని అత్తమాట ఫేస్బుక్ చెక్ చేసుకోదు, వాళ్ళకి తెలియే తెలియదు. అయితే ఎవరో పిలిపించి నీ మీద ఎలా జరుగుతుంది, రండి పలానా చోటు కానీ రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి తోసేసారేమో. ఇలా ఎందుకు జరుగుండకూడదు? ఒకసారి ఆలోచించండి ఈ యాంగిల్లో.
అలా అలా జరిగిపోయింది. అడిగాను కానీ రీజన్ దానికి చెప్పలేదు మమ్మీ.
చెప్పలేదు.
కనీసం ఇంట్లో వాళ్ళతో చెప్తారు మహిళలు ఎవరైనా కానీ, ఏదైనా కష్టం వస్తే, బాధ వస్తే, ఎవరన్నా వేధిస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళతో ఖచ్చితంగా చెప్తారు. చెప్పుకోకుండా మనసులో ఎందుకు దాచుకుంటుందండి? ట్రోలింగ్ కాదు అమ్మాయి చావుకు కారణం వైఎస్ఆర్సీపీ.
ఉమ్. అన్నీ షేర్ చేసుకుంటారా మమ్మీ నీతో?
ఉమ్.
అంటే ఒక ఫ్యామిలీ
ఇక్కడ ఇక్కడ ఇంకో డ్రామా మీరు జాగ్రత్తగా చూడండి. వీడు వచ్చాడు బొగడాగాడు, సాక్షి మీడియా చా ఇది రిపోర్టరు. ఆవిడ్ని అడగాలి వెళ్ళి, అమ్మ ఏం జరిగింది అని. ఈడు ఎలా హింటిస్తాడో చూడండి ఆవిడకి, ఏం జరిగిందో నువ్వేం చెప్పాలో అని ఈడు మాట్లాడేస్తాడు ముందు, తర్వాత ఆవిడ చెప్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఒకసారి ఎందుకు చేస్తున్నారు ఈ మార్ఫింగ్ అంతా ఎందుకు?
ఫ్యామిలీతో ఉండే మనుషులు అమ్మ ఏ- ఏమనిపిస్తుంది? పాప చనిపోయింది, ట్రోల్స్ అంటే ఇంటి స్థలం రావడం, ఆ పట్టాన్ని అందుకోవడమే ఈ రోజు శాపంగా మారిన పరిస్థితి. పూర్తిగా ట్రోల్స్ చేసి అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు.
మొత్తం తీడి చెప్పేశాడు. అదంతా ఎవరు చెప్పాలి? అవతల ఉన్న పెద్ద ఆవిడ చెప్పాలి. బాబు మేము పట్టా తీసుకోవడం వల్ల మమ్మల్ని ఇలాగ ఇలాగ అన్నారు, అందుకని మా అమ్మాయి చనిపోయింది అని. ఒకవేళ అది నిజమైతే ఆవిడ చెప్పును. ఆవిడని చెప్పనివ్వకుండా ఈ బొగడగడెళ్ళి పట్టా తీసుకోవడమే శాపమైంది, ట్రోల్స్ ఇలాగ ఇలా చేసి ఆ పిల్లని చంపేశారు, అమ్మ చెప్పమ్మా అంటే ఏంటి అర్థం? ఇదంతా ఇప్పుడు నేను చెప్పిన సోది మళ్ళీ తిరిగి చెప్పమ్మా అని. ఎందుకురా ఇంత మోసం చేస్తున్నారు జనాల్ని? అమాయకుల మీద ఇంత పెద్ద పెద్ద రాజకీయాలు ఉపయోగిస్తున్నారా? మరి దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడురా. మనం ఆల్రెడీ గతం చూసాంరా, గాల్లో వాళ్ళు గాల్లోనే కలిసిపోయారు. ఒకవేళ ఇక్కడ అధికారమో లేకపోతే మరోటో మరోటో డబ్బో ఇవన్నీ ఉండటం వల్ల బాగా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకున్నారేమో, కానీ దేవుడు తలుచుకుంటే ఎంతసేపురా, గాల్లో వాళ్ళు గాల్లోనే గాలి అయిపోతారు కదా. ఎందుకురా ఇన్ని పాపాలు చేస్తున్నారు?
అమ్మాయి ఆత్మహత్య ఏ ఏమైనా చెప్పారా మీతో, ఏమైనా మాట్లాడారా? ఎందుకంటే ఇంట్లో రెగ్యులర్ కలిసి తిరుగుతారు, కలిసి ఉంటారు.
ఇది పథకం ఇచ్చినప్పుడు ఇలా సంతోషపడ్డాను అనేది నాకు వీడియోలో కూడా పెట్టి చూపించింది. ఇది అంత చిన్నపిల్లలాగా ఎగురుతూ చెబుతున్నావేంటమ్మా, కాస్త ఉండు దిష్టి తగులుద్ది, మాట అంతా స్పీడు, హుషారు, ఐదు నిమిషాల్లో పిల్లలు రెడీ చేసేస్తుంది, పని చేసుకుంటది, అంతా హుషారు. మా అబ్బాయికి చదువు రాదు, అమ్మాయి ఏమో అంతా ఇంగ్లీష్ మీడియం, పిల్లల్ని చదివించుకోవడం అంతా స్పీడు. మేము మాకు ఆనందమే కదండి అలాగా. కాకపోతే ఫోన్
అమ్మాయి ఆనందంగా ఉన్నట్టే చెప్పింది వాళ్ళకి. నేను వీడియో మాట్లాడాను, అందరూ చూశారు, అప్రిషియేట్ చేస్తున్నారు అని ఆనందం మాత్రమే చెప్పింది. అమ్మాయి బాధ ఉంటే బాధ చెప్పును, అమ్మాయి నిజంగా ట్రోలింగ్ గురైన వేదన ఉంటే ఆ వేదన చెప్పిన వాళ్ళకి. అమ్మాయికి ఆ వేదన లేదు. ఎందుకంటే ఈ ప్రశ్నించే టీడీపీ జనసేన పార్టీ నుంచి ప్రశ్నించిన వాళ్ళు పదో తారీఖున ప్రశ్నించారు. ఈ అమ్మాయి ఏడో తారీఖున ట్రైన్ నుంచి తోయబడింది. ఒకసారి ఆలోచించండి. పెద్దవాడు ఏం చెప్తుంది చూడండి.
పాలు ఎప్పుడు రోజు ఫోన్లు ఫ్రెండ్స్ ఇదిగా ఉంటుంది, అదొకటే ఎప్పుడన్నా వద్దంటాం కదా.
ఎందుకమ్మా చిన్నపిల్ల ఎగురుతున్నావు, అలా ఎందుకు మాట్లాడే వీడియో, ఈ ఫోన్లు ఇవి వద్దు అని మందలించి ఉంటారు పెద్దలు. అదేం తప్పు కాదు, అంతే జరిగింది. సొంత ఇంట్లో భర్తకి చెప్పలే, పిల్లలకి చెప్పలేదు, అత్తగారికి చెప్పలేదు నాకు ఇలా బాధ ఉందని. అంటే దాని అర్థం ఏంటండి, అమ్మాయికి ఏ బాధ లేదు. ఆ అమ్మాయిని ఇంత వైరల్ అయింది కదా, ఈ అమ్మాయిని ఏదైనా చేసేస్తే టీడీపీ జనసేనలో అకౌంట్లోకి పోద్దని అమ్మాయిని రైల్వే స్టేషన్, ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళరండి. నిజంగా ఆత్మహత్య అంటే ఇంట్లో చాలా దారులు ఉన్నాయి. రైల్వే స్టేషన్ దాకా తీసుకెళ్ళి రైలుని దోహేస్తే ఎవరికి సాక్షి ఉండదు అని రైలుని తోసేసి పారిపోయారంటే ఇద్దరు. ఆలోచించండి మరి. ఇప్పుడు మళ్ళీ ఇదో మర్డర్ కేసు మా chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. మర్డర్ కేసు కాదు, మళ్ళీ కేసు అవ్వదు అది, ఎందుకంటే సాక్ష్యాలు ఉండవు, నెపం. ఆడు చూశారు కదా పిల్ల సజ్జలు గాడు, పిల్ల పిత్రగాడు, ఇదంతా చేసింది chandrababu naidu, అది డైరెక్ట్గా ఆడి కళ్ళతో చూసినట్టు. తప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి సిగ్గుపడరు, మనుషులు చంపడానికి సిగ్గుపడరు, అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపడరు. ఏంటండి ఈ చెత్త బతుకు? ఇలాంటి చెత్తనా కొడుకులు అందరూ మన రాష్ట్రంలోనే ఉన్నారు. అలా ఒక అమాయకురాలు అలా చనిపోతే అలా వీళ్ళు చంపేసి రాజకీయానికి ఉపయోగించుకుని బీజేపీ పొత్తు ఎందుకని శవం దగ్గరుండి శవ రాజకీయం చేస్తున్నాడు ఆ పిల్ల పిత్రేగాడు. చిచి చిచి, ఇది కరెక్ట్ కాదండి ఇది అసలు. ఏ అమ్మ విరక్తి వచ్చేస్తుంది, జీవితమే కూడా విరక్తి వస్తుంది నాకు ఇలాంటి వాళ్ళని ఎలా చూస్తూ ఉంటే. ఇలాంటి అమాయకులు ఎలా ఎంతమంది బలైపోవాలి ఇంకా వైసీపీ చేతిలో.
ఇది అడిగాను నిన్న నేను వీడియో పెట్టి, ఏరే బాబు ఇది తప్పిది, టీడీపీ వాళ్ళ మీద వేయకండి రానని నన్ను బండ బూతులు తిట్టేస్తున్నాడు. బండ బూతులు. నేను ఎమ్మెల్యేగా ఎలా పోటీ చేస్తాడో చూస్తాం, నేను ఎమ్మెల్యేగా ఎలా గెలతో. ఏట్రా అన్యాయాన్ని ప్రశ్నించడమే నేరం ఇక్కడ? మీరు అన్యాయాలు చేసుకుంటూ పోతారు, మీరు చంపుకుంటూ వెళ్ళిపోతారు, మేమేం మాట్లాడకూడదా? ఏమైనా వాడితే మా మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం, మాకేమైనా అవకాశాలు వస్తే అవకాశాలు లాక్కోవడం, అంతేనా? చేయండి. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆయనే చూస్తాడండి.
ఇలాగ జరుగుతుంది అనేది తెలియదు, పోనీ చెప్పలేదు, అందరు నన్ను మెచ్చుకుంటున్నారని చెప్పింది. మా బజార్లో ఇంకా
అమ్మాయికి అందరూ మెచ్చుకోవటమే తెలుసు. ట్రోలింగ్లు గీలింగ్లు అప్పటికి ఏమీ స్టార్ట్ అవ్వలేదు ఏడో తారీఖుకి. అమ్మాయిని ఎవరు కనీసం ప్రశ్నించడం కూడా ఏడో తారీఖుని స్టార్ట్ అవ్వలేదు. ఐదో తారీఖుని మాట్లాడింది, ఆరో తారీఖు ఇంటి దగ్గర ఉంది, ఏడో తారీఖున అమ్మాయిని లేపేస్తే చక్కగా అకౌంట్లోకి వెళ్ళిపోద్దని తోస్తారు ట్రైన్ మించి. అమ్మాయి ఆ స్పాట్లో చచ్చిపోతే ఏడో తారీఖునే బయటకు వచ్చేసింది. మొత్తం ఈ social media, Y C P social media, Y C P paid media, T V nine, N T V, Sakshi media అన్నీ కూడా ఏడో తారీఖున వచ్చేసింది. బ్యాడ్లాగ్ ఏంటంటే అమ్మాయి కొన ఊపిరితో ఉంది, జనాలు అందరూ చుట్టుముట్టేశారు. అమ్మని అమ్మ బతికేసిందిరా, ఇప్పుడు కనుక బయట తీసుకెళ్ళామంటే ఒకవేళ అమ్మాయి రేపు ఎల్లుండో కోమాలోంచి బయటకు వచ్చిందంటే అన్కాన్షియస్ నుంచి చెప్పేస్తుంది, పలానా వాళ్ళు ఇద్దరు తీసుకెళ్లారు, వాళ్ళిద్దరు నన్ను చంపేశారు, తోసేశారని చెప్పేస్తుంది. కాబట్టి ఏం చేయాలా? తెనాలి హాస్పిటల్ తీసుకెళ్దాం. ఎక్కడ కాదు గుంటూరు అయితే ఇంకా బెటర్, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ రఘురామరాజు గారిని కొట్టించేసి కాళ్ళ మీద వాయి కొట్టించేసిన అబ్బాయి ఏం లేదు దెబ్బలు లేవని ఇచ్చారు అక్కడ సర్టిఫికేట్. అదైతే మన హాస్పిటల్ అక్కడ ఏమైనా చేయొచ్చు అని తీసుకెళ్ళి గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్ళి ఆక్సిజన్ తీస్తారో లేకపోతే ఏమైనా పాయిజన్ ఎక్కించేశారో ఏం చేశారో చంపేశారేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అమ్మాయి బతికితే వాస్తవాలు బయటకు వచ్చేస్తాయి. అమ్మ నువ్వు ఎందుకు ఎందుకు జరిగింది ఏం జరిగిందంటే అమ్మాయి చెప్పేస్తుంది. ఏడు నుంచి పది దాకా అన్కాన్షియస్లో పెట్టారు, అమ్మాయి కనీసం మెలకు రానివ్వలేదు. ఏడు నుంచి పది దాకా పదకొండు దాకా కనీసం వార్త లీక్ అవ్వలేదు. ఎవరితో చెప్తున్నారండి? ఇంకా ఎవరిని నమ్మిస్తారు? ఎవరున్నారు ఇంక ఇలాంటి తప్పుడు ఆరోపణలు నమ్మడానికి? ఎంతమందిని చంపేస్తారు ఇంకా జగన్ రెడ్డి గారు కానీ వాళ్ళ బ్యాచ్ కానీ ఎంతమందిని చంపేసి chandrababu naidu గారి మీద లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ గారి మీద నెట్టేస్తారు. ఎన్ని పరు ప్రాణం తీస్తున్నప్పుడు భయం వేయట్లేదా? అరే ఒక మనిషి జీవితం, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఈ అమ్మాయిని చంపేసి రాజకీయానికి వాడుకుంటే, బీజేపీ పొత్తు చెడగొట్టడానికి వాడుకోవాలని అనుకుంటే ఆ ఇద్దరు పిల్లలు చూస్తే జాలి కలగట్లేదా? ఆ ఇంట్లో వాళ్ళందరూ పిల్లలు చెప్పారు, వాళ్ళ అత్తగారు చెప్పింది, అబ్బే ఆ అమ్మాయి ఏం బాధపడలేదండి, అలాగా ట్రోలింగ్ ఏం జరగలేదండి, మాతో బాధ ఏం చెప్పలేదు, ఆనందంగా ఉందంతే. అంటే దాని అర్థం ఏంటి? ట్రోలింగ్ ఏం జరగలేదనే కదా, ఎవరు నెగిటివ్గా పెట్టలేదనే కదా. పదో తారీఖు ఈ అమ్మాయి ఏడో తారీఖున యాక్సిడెంట్ అయిందని తెలియక పదో తారీఖున పెట్టారు. అమ్మ ఏటమ్మా ఎలా చేసావు, పేటీఎం కార్యకర్త అది ఇదని ఏదో రెండు మూడు మాటలు అన్నారు. అప్పుడు తెలిసింది అమ్మాయి ఏడో తారీఖునే యాక్సిడెంట్ అయింది, అన్కాన్షియస్లో ఉంది అని. అరే రే అయితే మనం తప్పు చేసాం, తీసే అయితే అమ్మాయి సెన్సిటివ్లా ఉంది. పదో తారీఖు పెట్టి కూడా డిలీట్ చేశారు తెలుగుదేశం కార్యకర్తలు. అది తెలుగుదేశం గొప్పతనం, అది తెలుగుదేశంలో ఉన్న నిబద్ధత.
అలాంటి వాళ్ళ మీద ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు నా కొడకల్లారా, ఏమో దేవుడే ఇస్తాడు పనిష్మెంట్ మీకు. రాష్ట్ర ప్రజలు అలాగే ఇస్తారు ఇరవై నాలుగు ఎలక్షన్లోని, కానీ దేవుడు కూడా ఇస్తాడు మీకు. ఎందుకంటే ఆ దేవుడు అనేవాడు ఉన్నాడని నమ్మకం నాకు బాగా బలంగా ఉంటుంది. నిజంగా అది నిజమైతే మీకు ఇచ్చే పనిష్మెంట్ కూడా నా కళ్ళతో చూస్తాను నేను.
మీకు సీటు ఇస్తారంట అదంట అని ఎగతాళాడారు ఫ్రెండ్స్ అందరూ. అదే చెప్తుంది కానీ నాకు ఇలాగ బాధపడే వస్తున్నాయి, నేను బాధపడుతున్నాను అని చెప్పలేదండి. లేకపోతే అసలు ఊరు వెళ్ళేవాళ్ళం.
అమ్మాయి బాధపడితే చెప్పు, నువ్వు బాధపడుతుందని చెప్పకపోవడం కాదమ్మా అక్కడ అమ్మాయి బాధపడలేదు. అమ్మాయి బాధపడితే ఖచ్చితంగా భర్తతో అన్నా చెప్పుండేది. పాయింట్లు అన్నీ వ్యాలిడ్ పాయింట్లు. ట్రోలింగ్కి గురయ్యి ఆత్మహత్య, ఐదో తారీఖున వీడియో పెట్టింది, ఆరో తారీఖు ఆగింది. అంటే ఒక్క రోజులో ఎంత ట్రోలింగ్ వచ్చింది? ఆరో తారీఖున పెట్టిన ట్రోలింగ్ ఏది? ఎవరు పెట్టారు పోస్టులు ఒక్క రోజులో? ఆరో తారీఖున ఎంతమంది పెడితే అమ్మాయి అదే పనిగా కూర్చొని చూసిందా? చూడదు కదా, చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో. ఒకటి రెండు పోస్టులు చూస్తే చూసి ఉండొచ్చేమో ఒకవేళ పెట్టుంటే. ఒకవేళ ఎవరైనా ఒకటి రెండు పోస్టులు పెట్టినా అది చూసి ఏమండి ఇలాగా నేను ఇలా మంచిగా మాట్లాడితే నన్ను ఇలా మాట్లాడుతున్నారు చూడండి ఎవరో, అత్తమ్మ ఇగో ఇలా జరిగింది నాకు బాధగా ఉంది అని చెప్పాను కదా. ఆ రోజంతా చక్కగా తుళ్ళుతూ ఆడుతూ ఉందట. నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానన్నారని ఎటకారాలు ఆడుకుంటూ ఉన్నారట. చూడండి ఎంత గౌరవం. మళ్ళీ ఎన్ని ప్లాట్ఫామ్ల మీద నమ్మించేయటానికి. ఇది ఎవరో స్వాతిరెడ్డి చేసింది, లేకపోతే ఇంకొక అజయ్ సజ్జా చేశాడు, లోకేష్ గారు చేయించారు, లోకేష్ గారు ఫోన్లు చేసి వేధించారట. తీయండి కాల్ లిస్ట్. పోలీసు వాళ్ళు అంటూ ఉన్నారు అసలు బతుకున్నారా ఈ రాష్ట్రంలో? ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చి లోకేష్ గారు ఫోన్లు చేసి వేధించారంటున్నారు కదా, కాల్ లిస్ట్ తీయించండి. ఎవరెవరు ఫోన్లు చేశారు, అసలు అమ్మాయికి ఫోన్ ఉందా లేదా, అన్నోన్ నెంబర్లు ఆడవాళ్ళు ఎత్త ఎత్తరు. ఫోన్లు చేసి వేధిస్తే చచ్చిపోయిందని పేపర్లో మార్పింగ్ చేసి పెట్టారు. ఎంత ఘోరం అండి రాజకీయాలు చేయడానికి. ఇద్దరు పిల్లలు తల్లిని చంపేశారు కదండి. చాలా బాధేస్తుంది నాకు ఈ కేసు విషయం ఇలా లోతుగా ఆలోచిస్తే. అదండి పరిస్థితి. దాన్ని బట్టి ఆలోచించండి. మనందరం మనుషులే కదా, మనకి బుర్ర ఉంది. గతంలో మనకు తెలుసు ఆల్రెడీ వివేక గారు కోడికత్తి డ్రామా తెలిసిన తర్వాత కూడా ఒక్కసారి ఆడు తప్పుడు మనిషి, అబద్ధం చెప్తాడు, ఆడు నేరం చేస్తాడు, ఎదుటోడి మీద తోహేస్తాడు, ఆడు చంపేస్తాడు, ఎదుటోడు చంపాడు అంటాడు, ఆడు దొబ్బేస్తాడు, ఎదుటోడు దొంగ అంటాడు. ఇవన్నీ మనకు తెలుసు కదండి. తెలిసి కూడా ఇలాంటి వాళ్ళు తప్పుడోళ్ళు తప్పుడు ప్రచారం చెప్తే నమ్ముతున్నాం అంటే మనం ఎదవలు అని అర్థం. ఉంటానండి.
అంటాడు, ఆడు దొబ్బేస్తాడు, ఎదుటోడు దొంగ అంటాడు. ఎన్ని మన రాజన్న ఇంకా ఎందుకు ఎన్నికల ప్రచారం చేయడం లేదు? సంతోష్ కుమార్ నక్క, నువ్వో తమ్ముడు చెప్తా అడుగుతా. ఇది త్వరలోనే రాజేష్ గారు పీ గన్నవరం వస్తారు. ఓకే, జై భీమ్ జై మహాసేన. అనే నాకు చిన్న డౌట్, గీతాంజలి గారు వీడియోలో ఫైవ్ I నుంచి అమ్మవారి గుడికి అమ్మవాడి వస్తుంది అని చెప్పారు. అంటే ఏంటిది? అమ్మఒడి ఐదు సంవత్సరాల నుంచి. కానీ ఆమె పిల్లలు చూస్తుంటే సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండవు. కానీ వాళ్ళకి ఏ విధంగా అమ్మఒడి వస్తుంది? అమ్మఒడి ఎప్పటి నుంచి వస్తుంది? ఎన్నో ఎన్నో తరగతి నుంచి? ఒకటో క్లాస్ ఒకటో తరగతి నుంచి వస్తుందా? అయితే పెద్ద పిల్లలు ఒకటో తరగతి ఉండొచ్చు, చిన్నపిల్లలు నాకు తెలిసి ఒకటో తరగతి ఉండదు. మన రాష్ట్రంలో లాండర్ ఎప్పుడో చచ్చిపోయింది ఐదు సంవత్సరాల క్రితం, పదహారో తారీఖున ఉత్తర సుబ్బారావు పిట్ట గారు. ఓకే, మీరే M L A confirmed. Okay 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 సరే అండి. ఇప్పుడు ఎమ్మెల్యే గురించి, పీ గన్నవరం గురించి మాట్లాడే మూడైతే లేదు. ఎందుకంటే గీతాంజలి గురించి చూశాక, ఆ ఇద్దరు చిన్నపిల్లల్ని చూసిన తర్వాత ఇంత పెద్ద రాజకీయ క్రీడకి అమ్మాయి మాట్లాడిన ఒక చిన్న వీడియో మొత్తం ఆ కుటుంబాన్ని కకావికలం చేసింది, ఆ పిల్లలకి తల్లిని దూరం చేసింది. గతంలో కూడా డాక్టర్ సుధాకర్ గారు కూడా ఆయనకి తెలియదు అప్పటికి, నాకు మాస్కులు ఇవ్వలేదండి అని ఆయన తెలియని తెలియక మాట్లాడిన ఒక వీడియో ఆయన్ని పిచ్చోని చేసింది. నడి రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టించింది. రాంగ్ మెడిసిన్, ఒక డాక్టర్కి రాంగ్ మెడిసిన్ ఇప్పించింది, ఆయనకి ఆయన చనిపోయేలా చేసింది ఒక్క వీడియో. మళ్ళీ సేమ్ రిపీట్ అయింది గీతాంజలికి కూడా. ఒక్క వీడియో తన జీవితాన్ని అతలాకుతలం చేసి అమ్మాయి ప్రాణం కూడా తీసింది. ఇది కేవలం జగన్ రెడ్డి గవర్నమెంట్లో మాత్రమే ఇలాంటి దారుణాలు, ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇలాంటి అన్యాయాలు ఎక్కడ మనకు కనపడవు. ఎందుకంటే వచ్చేది టీడీపీ జనసేన స్థిరమైన ప్రభుత్వం, న్యాయమైన నిబద్ధత కలిగిన ప్రభుత్వం. ఉంటా అండి.